ఓం సాయిరామ్. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నిన్న షిరిడి వీడియో పెట్టానండి, చూసారా అందరూ? చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. నిన్న షిరిడీలో తీసిన వీడియో అనమాట, నిన్న ఈవినింగ్. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు, మేడం సాయి సచ్చరిత్ర బుక్ని ఎలా చదవాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారండి. ముందు సాయి సచ్చరిత్ర బుక్ గురించి మనం తెలుసుకుందామండి. ఈ సాయి సచ్చరిత్ర బుక్ వచ్చి చాలా పవిత్రమైన బుక్ అండి. దీన్ని మనం అనుకోగానే ఈ బుక్ని మనం చదవలేము. దీనికి కూడా బాబాగారి దయ ఉండాలి. చాలామంది నేనే కూడా స్టార్ట్ చేయాలన్నా కూడా మనకి చాలా ఆటంకాలు వస్తాయి. మనం అనుకోగానే స్టార్ట్ చేయలేమన్నమాట, చదవలేం మనం. ఆయన బాబాగారి కరుణ ఉండాలి దానికి కూడా. ఎప్పుడైతే మనం బాబాగారి ఈ సాయి సచ్చరిత్ర బుక్ చదవడం మొదలుపెట్టామంటే ఆయన కరుణ మనకి దొరికిందని అర్థం. మన బాబాగారిని రీచ్ అవ్వబోతున్నామని అర్థం. మన చుట్టూ ఉన్న పాజిటివ్ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోయి మంచి వైబ్రేషన్స్ వస్తున్నాయని అర్థం. అలాంటి ఆలోచన అందరికీ రావాలండి. సాయి సచ్చరిత్ర బుక్ చదవని వాళ్ళు ఎవరన్నా ఉంటే చదవండి ఫ్రెండ్స్, చాలా మార్పులు వస్తాయి మీకు. ఆ బుక్ కూడా సాయి సచ్చరిత్ర తెలుగు బుక్ వచ్చేసి మొత్తం 392 పేజెస్ ఉంటాయండి. ఆ సచ్చరిత్రలో మొత్తం 53 అధ్యాయాలు ఉంటాయి. దాంట్లో ఏంటంటే అది ఎలా చదవాలని నన్ను అడుగుతున్నారు అందరూ. మామూలుగా అయితే గురువారం నాడు చదివితే మంచిదండి. గురువారం చదవచ్చు, లేకపోతే రోజు చదవచ్చు. మామూలుగా అసలు చాలామంది అంటున్నారు సాయి సచ్చరిత్ర బుక్ని ఒక వారం లోపు చదవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదండి. ఎందుకంటే ఏ సచ్చరిత్ర బుక్కులోనూ మనకి చెప్పలేదన్నమాట. బాబాగారు వచ్చేసి ఒక వారం రోజులు చదివేసేస్తే మంచిదని ఎవరూ చెప్పలేదు. అలాగాని చదవాలనుకుంటే, ఎందుకంటే పేజెస్ ఎక్కువ ఉంటాయి, ఒక వారం రోజుల్లోపు మనకు చదవడం కుదరలేకపోవచ్చు. అలాంటి టైంలో మనం టెన్షన్ పడుతూ ఉంటాం, భయమేస్తూ ఉంటుంది. అయ్యో వారంలో చదవాలి చదవాలి చదవాలని చెప్పేసి తప్పులు తప్పులుగా ఫాస్ట్ ఫాస్ట్గా చదివేస్తాం, మనకి ఏమీ అర్థం కాదు. అందుకని చెప్పేసి ఒక్కొక్క అధ్యాయం చదివినా కూడా చాలండి. ఒక్కొక్క రోజు రోజు చదివితే ఈ సచ్చరిత్ర అనేది రోజు చదివితే మంచిదని చెప్పారు. కానీ ఎవరు కూడా 7 రోజుల్లో వచ్చేసి కంప్లీట్ చేస్తే మంచిదని అనలేదు. ఆ 7 రోజులు అనేది కూడా మనం కూడా మీరు ఆలోచించి చూడండి ఫ్రెండ్స్. మనకి అది చదవాలని అనుకున్నప్పుడు పేజెస్ ఎక్కువ ఉన్నాయే, అది ఒక అధ్యాయం 2 అధ్యాయాలు చదవడమే కష్టం. అలాంటిది మొత్తం 53 అధ్యాయాలు ఉంటాయి. ఆ 53 అధ్యాయాలు కూడా వారంలో కంప్లీట్ చేయడం అనేది కష్టం కాబట్టి మనం టెన్షన్ పడుతూ ఉంటాం. అన్ని అర్థం ఒక్కొక్క అధ్యాయంలో చెప్పిన సారాంశాన్ని మనం అర్థం చేసుకోగలగాలి. బాబాగారు ఏమేం చెప్పారు, ఏమేం నీతులు మనకు చెప్పారు అనేది ఒక్కొక్కటి నిదానంగా అర్థం చేసుకొని చదివితేనే మనం అది గుర్తుపెట్టుకోగలం. బాబాగారు ఫస్ట్ అధ్యాయంలో ఇలా చెప్పారు, రెండో అధ్యాయంలో అని అలా గుర్తుపెట్టుకునేలాగా మనం చదవగలగాలి. అంతేగాని గబా గబా వారం రోజులు అయిపోవాలి అయిపోవాలని ఫాస్ట్గా చదివేసేస్తే దాని ప్రయోజనం ఉండదండి. అది చదవాలి కదా అని చెప్పేసి చదువు ఏదో మొక్కు కోసం చదివినట్టు ఉంటుంది. అలా కాదు, మీరు రోజు చదవండి. రోజు మీకు ఒక్కొక్క అధ్యాయము వచ్చేసి ఒక 4-5 పేజీలు ఉంటుంది. ఒక అధ్యాయం ఏమో కొంచెం ఎక్కువ పేజీలు కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు ఒక అధ్యాయం చదవలేని వాళ్ళు రోజుకి ఒక్క పేజీ చదివినా చాలని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే అది చాలా పుణ్యం అనమాట. ఆ బుక్ మనకు దొరికి, సాయి సచ్చరిత్ర బుక్ దొరకడమే మనకు అదృష్టం అండి. ఆ బుక్ కనుక మనకు దొరికిందనుకోండి, అది చదవడం స్టార్ట్ చేసామంటే నిజంగా మనం పుణ్యం చేసినట్టే అనమాట. ఆ బుక్ కూడా చదవడం అంత ఈజీ కాదు. స్టార్ట్ చేయాలన్నా కూడా ఏదో ఒక ఆటంకులు వస్తూ ఉంటాయి, సరిగ్గా చదవలేకపోతాం, ఏదో నెగటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, వేరే ఏదేదో ఆలోచనలు వస్తూ ఉంటాయి, మధ్య మధ్యలో ఎవరో ఒకళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అట్లాగా ఆటంకులు రాను రాను రేపు చదవచ్చులే, రేపు చదవచ్చులే అని చెప్పేసి మనం డిలే చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం మనస్ఫూర్తిగా అనుకొని బాబాగారి మీద ప్రేమతో సచ్చరిత్రలో ఏం చెప్పారు, బాబాగారు ఎందుకు ఈ సచ్చరిత్ర చదివితే మంచిదని అనుకుంటున్నాము మనం, అనుకోమంటున్నారు అని చెప్పేసి మనం అర్థం చేసుకొని ఒక్కొక్క అధ్యాయము మనం మీరు రోజు చదవలేకపోయినా గురువారం నాడైనా అట్లీస్ట్ ఒక్కొక్క అధ్యాయమైనా చదవండి ఫ్రెండ్స్, అది మంచిది. రోజు మీరు చదవగలిగితే ఒక్క పేజీ చదివి నిదానంగా చదవండి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేసేస్తేనే బాబాగారు వచ్చేసి మీ కోరికలు తీరుస్తానని ఏ సచ్చరిత్రలోనూ చెప్పలేదండి. ఏ గుళ్ళో కూడా గుళ్ళో కూడా బాబాగారి గుళ్ళో అడిగినా కూడా ఆయన అదే అంటున్నారు. ఆయన అన్నారు, ఏ సచ్చరిత్రలో అలా చెప్పలేదమ్మా, ఇది మనం క్రియేట్ చేసుకున్నది అంతే అన్నారు. కానీ అది చాలా కొంచెం కష్టం. అది నాకు తెలిసినంత వరకు ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేయడం అనేది మీరు ఆలోచించితే మీకే తెలుస్తుంది. నా ఆలోచన అది. మనం నిదానంగా చదివితే మంచిది. సచ్చరిత్ర మనం కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఆ బుక్కు 53 అధ్యాయాలు మనం కంప్లీట్ చేసేసాము అనుకోండి, అది మళ్ళీ చదవండి, మళ్ళీ ఫస్ట్ నుంచి ఒక్కొక్క అధ్యాయం, ఒక్కొక్క పేజీ, ఒక్కొక్క పేజీ చదువుతూనే రండి. మన లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. నా లైఫ్లో కూడా చాలా అంటే చాలా చేంజెస్ వచ్చాయి. ఈరోజు నేను ఇక్కడ ఉండి మీతో అందరితో మాట్లాడగలుగుతున్నానంటే ఫస్ట్ కారణం ఆ సాయి సచ్చరిత్ర బుక్కేనండి. ఎప్పుడైతే నేను షిరిడి వెళ్ళడానికి నాకు దారి దొరికిందో, ఎప్పుడైతే నాకు ఈ సచ్చరిత్ర చదవడానికి టైం దొరికిందో, బాబాగారు ఆశీస్సులు దొరికినాయో, ఇంక అప్పటి నుంచి నా లైఫ్ ఫుల్గా చేంజ్ అయిపోయిందండి. ఈరోజు నేను మీతో ఇలా మాట్లాడగలుగుతున్నానంటే ఆయన ఇచ్చిన మా ఆశీర్వాదమే అనమాట నాకు తెలిసి. ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఎలా చదవాలి అని అడుగుతున్నారు. ఎలా చదవాలంటే గురువారం నాడు ఏం చేస్తారంటే, మెయిన్గా మీరు బాబాకి పూజ చేసే ముందు బాబా దగ్గర మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, ఏదైనా కష్టం ఉంది, బాబా నాకు ఇది ప్రాబ్లం అని చెప్పేసి చెప్పుకొని ఒక గ్లాసులో పూజ అంతా అయిపోయిన తర్వాత, పూజ అంతా అయిపోయింది, దీపారాధన అంతా చేసేసిన తర్వాత బాబాకి నైవేద్యం పెడతారు కదా, ఆ నైవేద్యంతో పాటు గ్లాసులో ఒక మంచినీళ్ళు కూడా పెడతాము. ఆ నీళ్ళలో ఒక పించ్ ఆఫ్ ఒక చిటికెడు విభూది మటుకేసి ఆ గ్లాసులో వేసి పెట్టండి. బాబాగారి దగ్గర మొక్కుకోండి, సచ్చరిత్ర చదివేసేయండి. ఒక పేజీ కానీ ఒక అధ్యాయమైనా చదవండి. ఒక గురువారం గురువారం మీరు రోజు చదవగలిగితే ఒక్కొక్క పేజీ చదువుకుంటూ వచ్చేయండి. అది ఎందుకంటే రోజు ఒక్కొక్క పేజీ అనేది మీరు అది చదువుతూ ఉంటాం, రోజు చదువుతూ ఉంటాం.
చదువుతూ ఉంటాం కాబట్టి మనకి ఎటువంటి చెడు ఇది కూడా మన దగ్గరికి రాదండి. అదే రోజు మనం గబగబా ఒక వారం రోజుల్లో చదివేసేసి బుక్ అక్కడ పక్కన పెట్టేసేసి వెళ్ళిపోతే ఏమొస్తుంది మనకి? మీరు నిదానంగా చదవండి. బాబాగారి సచ్చరిత్ర మనకి బాబాగారు పక్కనే ఉన్నంత తోడనమాట. అలాగా నిదానంగా ఒక్కొక్క రోజు చదువుకుంటూ మీరు కంప్లీట్ చేశారంటే బుక్ ఫుల్గా అయిపోయింది అనుకోండి, అయిపోయి ఆ రోజు ఇది గురువారం నాడు మీరు ఇలా చేశారు, పూజ చేశారు, బాబాగారి దగ్గర నీళ్ళు ఇలా విభూది కలిపి పెట్టుకోండి. ఏదైనా ఒంట్లో బాగోపోయినా మీకు ఏదైనా ఉండి పనులు డిలే అవుతున్నా కూడా అది మొక్కుకొని ఈ సచ్చరిత్ర ఒక అధ్యాయం అయిపోయి చదివేసేసిన తర్వాత ఆ గ్లాసులో కలిపిన విభూది నీళ్లు మీరు తాగండి. బాబాగారి దగ్గర దండం పెట్టుకొని ఆ విభూది నీళ్లు మీరు తాగండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. చాలామంది మీరే కమెంట్స్లో చెప్తున్నారు, మన వీడియోస్ చూసారంటే మనకి మీకే తెలుస్తుంది. చాలామంది విభూది వాడడం వల్ల కూడా ఇలా జరిగింది మేడం, నాకు చాలా రోజుల నుంచి నాకు తలనొప్పి ఉండేది, ఆ తలనొప్పి ప్రాబ్లం తగ్గింది, మా అబ్బాయికి ఈ ప్రాబ్లం ఉండేది తగ్గిందని చాలామంది చెప్తున్నారు. ఆ సచ్చరిత్ర చదువుతూ వస్తేనే చాలండి, మన మనసు మారిపోతుంది, మన ఆలోచనలు మారిపోతాయి. ఫుల్ అండ్ ఫుల్ మన బాబాగారి దగ్గరికి లాగేసుకుంటారనమాట ఆయన. ఫుల్గా మారిపోతాం మనం, మంచిగా మంచితనంగా ఉండాలి, ఎలా ఇంకా ఏం చేయాలి, ఇంకా మంచితనంగా ఏం చేయాలి, ఎవరెవరికి ఎలా హెల్ప్ చేయాలన్న ఆలోచనలు బాబాగారు ఆటోమేటిక్గా కల్పిస్తారనమాట. ఇది ఇంకా లేడీస్ అయితే ఆల్రెడీ నేను చెప్పానండి. ఫస్ట్ రోజు మటుకు మీరు చదవలేక, ఆ రోజు గురువారం వచ్చింది అనుకోండి, పూజ ఎలాగో మనం చేయడానికి కొంచెం మనకి ఇదిగా ఉంటుంది, ఆ టైంలో దీపారాధన చేయాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి ఆ ఒక్కరోజు వదిలేసేసి తర్వాత రోజు తలకి స్నానం చేసేసి మామూలుగా చదువుకోండి ఇంకా. అంతేగాని పెద్ద పట్టింపు ఏం లేదండి బాబాగారికి అయితే, పెద్ద పట్టింపు ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ 108 టైమ్స్ రోజు ఎన్నిసార్లు రాయాలి, ఎలా రాయాలి అని అడుగుతున్నారండి. ఒక బుక్ పెట్టుకోండి, దానికి రోజు ఒక 108 టైమ్స్ రాసేసేయండి. ఒకరోజు 108 టైమ్స్ ఒకేసారి రాసేయండి కూర్చొని. చాలామందికి డౌట్ వస్తుందండి, రాసిన బుక్ని ఏం చేయాలి అని. రాసిన బుక్ అట్లా ఒక పెద్ద బుక్, ఒక డైరీ ఒకటి పెట్టుకోండి, అది రోజు ఒక 108 సార్లు రాసేయండి. ఒకేసారి కూర్చొని దేవుడి దగ్గర కూర్చొని 108 సార్లు రాసేసేయండి. మీరు రాస్తూ ఉండండి, ఎన్ని రోజులు రాయాలా అన్ని రోజులు మీరు ఎక్కబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని రోజులు మీరు రాయగలిగితే గుర్తుపెట్టుకొని ఒక మధ్యలో గ్యాప్ లేకుండా, ఎందుకు బాబా గారినే తలుచుకుంటూ సచ్చరిత్ర చదవడం కానీ 108 టైమ్స్గా రాయటం కానీ కంటిన్యూస్గా మీరు చేశారంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావండి. నేను అనుభవంతో చెప్తున్నాను, నా లైఫ్లో జరిగిన ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గినాయి, చాలా ఫేస్ చేసి ఇప్పుడే అసలు ఆయన ఒక్క నిమిషం కూడా మనకి కష్టం అనేది లేకుండా శుభ్రంగా బాగా మనస్ఫూర్తిగా ఆయనని మనం మొక్కగలిగే స్టేజ్కి మనం వచ్చామండి. అంటే పూర్తి కారణం ఆయనే అన్నమాట. మీరు కూడా ఇలాగే చేసి చూడండి ఫ్రెండ్స్, మంచే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. బాబాగారి దగ్గర మీ అందరి తరపున ఎవరైతే కష్టాలు పడుతున్న బాధలు ఉన్నాయని చెప్తున్నారో వాళ్ళందరి తరపున నేను బాబాగారిని కోరుకుంటూ ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నానండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలా సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. Thanks for watching. Sairam.